మెదక్ జిల్లా దామరంచ గ్రామంలో అక్రమ గ్యాస్ రీఫిల్లింగ్ పై జిల్లా సివిల్ సప్లై డిప్యూటీ అధికారి విచారణ చేపట్టారు. వెల్దుర్తి నుండి గ్రామాలకు సరఫరా చేస్తున్న ఇండియన్ గ్యాస్ సిలిండర్ల నుండి అక్రమంగా రీఫిల్లింగ్ చేస్తున్నారని ఆరోపణలు రావడంతో గ్రామంలో పర్యటించి విచారణ చేపట్టారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలు అందించిన సమాచారంతో పూర్తి స్థాయి విచారణ చేసి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఎందుకు కొట్టిండు? నువ్వు అడగలేవా నన్ను ఎందుకు కొడుతున్నావు అని చెప్పి? ఆ? ఉమ్. సరే సరే, మీ మీరు కూడా అదే మీ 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 మీద దాడి చేసిండంటే మరి మీరు కూడా ఒక కంప్లైంట్ ఇస్తే డిఎస్ఓ సార్కి ఇస్తే సార్ కూడా చర్య తీసుకుంటారు. ఓకేనా? ఇప్పుడు ఎక్కడున్నావయ్యా? ఇప్పుడు ఎక్కడున్నారు? మెదక్లోనే ఉన్నావా? వస్తున్నా ఇప్పుడు. నువ్వు అక్కడ ఆఫీస్ దగ్గరికి రా, డిఎస్ఓ ఆఫీస్ దగ్గరికి రా, సరేనా? కలెక్టర్ ఆఫీస్కి రా, అక్కడికి వచ్చి నాకు కాల్ చేయి, సరేనా?
క్లాస్ తీసుకుంటారు. ఒక్కరు పోతే అందరు పోతాయి. నేను మొన్న ఇట్లా గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తారని చెప్పి మన ఊర్లో జరగడం జరిగింది. మేము అక్కడ పట్టుకొని ఇక్కడ గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత ఇలా మేడం వాళ్ళు వచ్చేసారు, పై ఆఫీసర్లు వచ్చారు. మళ్ళీ వీళ్ళందరూ ముంగట మా గ్రామ పంచాయతీ ముంగట అందరూ కలిసి మాట్లాడి ఇక మేము ఒక వినతి పత్రం లెక్క మేము ఒక రిపోర్ట్ రాసిచ్చినాం. రాసిచ్చి అధికారులు ఆయనపై ఎలా చర్యలు తీసుకుంటారు అనేది మేము మనం చేసుకుంటున్నాం.
సిఎస్ గారిని మాట్లాడుతున్నాను. ఏంటంటే మాకు నిన్న వచ్చిన ప్రెస్సింగ్ ప్రెస్ క్లిప్పింగ్ ఆధారంగా మరియు టెలివిజన్స్లో వచ్చిన విజువల్స్ వల్ల మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. వెల్దుర్తి మండలంలో దామరంచ గ్రామంలో గ్యాస్ రిఫిల్లింగ్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే గ్యాస్ ఏజెన్సీ నుంచి సక్రమంగానే వచ్చిన మధ్యలోనే ఆపి ఒక సిలిండర్ నుంచి మరో సిలిండర్లోకి మార్చడం వల్ల వేయింగ్ తక్కువ వస్తుందని చెప్పి గ్రామస్తులు పలుమార్లు సూచించినారంట అధికారులకి. కానీ ఇప్పటివరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదన్నది వారి అప్లికేషన్ మేరకు. మరియు ఇంకోటి గ్యాస్ ఏజెన్సీ వారు ఏజెన్సీ ఓనర్ వచ్చి కూడా వీళ్ళపైన దాడి నిర్వహించడం జరిగిందంట. దానిపైన కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కంప్లైంట్ పైన మేము పూర్తి విచారణ చేసి పై అధికారులకు మా తదుపరి రిపోర్టును ఇస్తామని మీకు తెలియజేస్తున్నాం.
దీపం పథకం కింద అమలైన కూడా ఇస్తలేడు అని చెప్పి మేడం. ఎందుకంటే దీపం పథకం కింద అవి కూడా ఇస్తలేడు.